మనలో చాలామంది ఒక మంచి Crush ఉంటారు. కానీ ఆ Crush మనపై కూడా ఇష్టపడాలి అంటే ఏం చేయాలి? మన భావాలను వారికి చెప్పడం కాస్త కష్టమే. కానీ సరైన మార్గంలో మెలిగితే వారిని మనపై ప్రేమలో పడేయడం అసాధ్యం కాదు. ఈరోజు వీడియోలో మీకు ఐదు సింపుల్ పవర్ఫుల్ ట్రిక్స్ చెప్తాను. ఈ ఐదు ట్రిక్స్ మీరు మీ Crush ని మీ వైపు ఆకర్షించగలుగుతారు. మీ Crush ని అర్థం చేసుకోవటం. మీ Crush గురించి ఎక్కువ తెలుసుకోండి. వాళ్ళు ఏమి ఇష్టపడతారో, వాళ్ళు అసహ్యంగా చూస్తారా, వాళ్ళు ఏం అసహ్యం చేస్తారో అన్న విషయాల గురించి గమనించండి. మరి ఎందుకు తెలుసుకోవాలి? ఎందుకంటే వారి ఇంట్రెస్ట్ మీ మీద మీరు మాట్లాడితే వారి మనసు దగ్గర అవుతారు. ఉదాహరణకు మీ Crush కి కాఫీ ఎక్కువ ఇష్టమా? అయితే ఎక్కడ మంచి కాఫీ దొరుకుతుందో అని మాట్లాడండి. వారి లైఫ్ స్టైల్, హాబీస్ సంబంధించిన ప్రశ్నలు అడగండి. ఈ విధంగా వారిని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే వారి మీ మీద మంచి ఇంప్రెషన్ క్రియేట్ చేస్తారు. మీకే ప్రత్యేకమైన గుణాన్ని చూపించండి. మీకు ఉన్న ప్రత్యేకమైన గుణాలను చూపించడం చాలా ముఖ్యం. Crush ముందు మీ నిజమైన వ్యక్తిత్వాన్ని ప్రదర్శించండి. ఉదాహరణకు మీకు సంగీతం అంటే ఇష్టమా? అయితే వారితో మీ మ్యూజిక్ టేస్ట్ షేర్ చేయండి. మీకు గుడ్ హ్యూమరస్ ఉంటే సరదాగా చాటింగ్ చేయండి. మీ ప్రత్యేకతలతో వాళ్ళని ఆకర్షితులు అవుతారు. అంతేకాక మీకు కాన్ఫిడెన్స్ ఉండాలి. ఎందుకంటే కాన్ఫిడెన్స్ ఉన్న వ్యక్తులు అందరికీ ఆకర్షితులు అవుతారు. వారిని సంతోషపెట్టండి. మీ Crush కి మీరు ప్రత్యేకమైన అభిరుచిని ఉన్నట్లు చూపించండి. వాళ్ళను చిన్న చిన్న విషయాల్లో సపోర్ట్ చేయటం శ్రద్ధ వహించండి. వాళ్ళు బిజీగా ఉంటే ఒక చిన్న మెసేజ్ పంపి, నువ్వు బిజీగా ఉన్నావని తెలుసు, కానీ రిలాక్స్ కూడా అవసరమని చెప్పండి. వాళ్లకు పుట్టినరోజు బహుమతిగా వాళ్ళు ఇష్టపడే చిన్న గిఫ్ట్ ఇవ్వండి. చిన్న చిన్న చిట్కాలు వారి మనసును గెలుచుకునేందుకు ఎంతగానో సహాయపడతాయి. ప్రత్యక్షంగా మీ భావాలను వ్యక్తపరచండి. ఎప్పటికీ సంకోచంతో ఉంచకండి. వారికి మీరు వారితో టైం స్పెండ్ చేసిన తర్వాత సరైన సమయం చూసి మీ ఫీలింగ్స్ని వ్యక్తపరచండి. ఇక్కడ ట్రిక్ ఏమిటంటే మీరు వారిని అర్థం చేసుకున్న తర్వాతే భావాలను షేర్ చేయండి. నువ్వు నాకు చాలా ప్రత్యేకమైన వ్యక్తివి. నువ్వు ఎంతో గొప్ప వ్యక్తిత్వం కలిగి ఉన్నావని, నీతో టాక్ చేస్తే నాకు మంచి ఫీలింగ్ వస్తుందని చెప్పండి. ఇలాంటి మాటలతో మీ Crush ని సున్నితంగా మీ మనసులో విషయాలను తెలియజేయండి. వాళ్ళ నిర్ణయాలను గౌరవించండి. మీ ప్రయత్నం ఎంత మంచిదైనా వాళ్ళ నిర్ణయం గౌరవించడం చాలా ముఖ్యం. ఒకవేళ వాళ్ళు మీ ప్రేమను స్వీకరించకపోతే దాన్ని ఓర్పుగా తీసుకోండి. అంటే మీ వాళ్ళ మనసు గెలవలేకపోయారు అని కాదు, ఇది సహజం. మీ నిజాయితీ మరియు గౌరవం వాళ్ళకే కాకుండా ఇతరులకు కూడా మీ పైన గౌరవం పెంచుతుంది. ప్రతి వ్యక్తి మనల్ని గౌరవించటం, అంగీకరించటం తప్పనిసరి కాదు. అందుకే మీ నిజమైన వ్యక్తిత్వాన్ని నిలబడటమే చాలా ముఖ్యం. ఈ ఐదు సింపుల్ ట్రిక్స్ పాటి మీరు మీ Crush తో మంచి సంబంధాన్ని డెవలప్ చేసుకుంటారు. అయితే ప్రేమలో ఉండటం కేవలం ఆకర్షణ, నిజమైన కాంపాక్టబిలిటీ డెవలప్ చేయటం చాలా ముఖ్యం. మీరు ఇలాంటి నిజమైన కాంపాక్టబిలిటీ డెవలప్ చేయటం చాలా ముఖ్యం. మీరు ఇలాంటి అనుభవం ఎప్పుడైనా ఎదుర్కొన్నారా? ఈ టిప్స్ మీకు సహాయపడతాయా? కామెంట్లో చెప్పండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ప్రేమ అనేది సహజంగా ఉండాలి. మీరు నిజాయితీగా ఉంటే ఆ నిజాయితీ మీ క్రష్ను ఆకర్షించడం సరిపోతుంది. అందుకే ఎప్పుడూ ప్రత్యేకతంగా కాపాడుకుంటూ ముందుకు వెళ్ళండి.